విద్యుత్ సమస్యల పరిష్కారం కొరకే విద్యుత్ కన్స్యూమర్ ఫోరం అని ఎలకల నారాయణ, CGRF 2 chairman TG NPDCL అన్నారు. పట్టణంలోని సబ్ డివిజన్ కార్యాలయం ఆవరణలో విద్యుత్ సమస్యల పరిష్కార వేదిక శనివారం ఉదయం 10:30 ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఎరకల నారాయణ, CGRF 2 chairman NPDCL పాల్గొని మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారుల సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. రైతులు ప్రతి ఒక్కరు కూడా మోటార్లకు కెపాసిటర్ను అమర్చుకోవాలని, దానివల్ల ఎన్నో లాభాలు ఉంటాయని, రైతులకు ఏదైనా విద్యుత్ సమస్యలు గానీ ఉంటే వెంటనే విద్యుత్ కన్జ్యూమర్ ఫోరంకు తెలియజేస్తే సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. విద్యుత్ సరఫరాలో ఎలాంటి సేవా లోపం ఉన్నా ఫోరం నాకు ఫిర్యాదు చేయవచ్చునని, మీ ఫిర్యాదును వ్రాతపూర్వకంగా సర్వీస్ కనెక్షన్ నెంబర్ మరియు మీ యొక్క పూర్తి చిరునామాతో పోస్టు ద్వారా గానీ, మెయిల్ ద్వారా గానీ, వ్యక్తిగతంగా గానీ, వాట్సాప్ గానీ పై ఆఫీస్కు పంపాలని, ఫిర్యాదు చేయడానికైనా ఎలాంటి రుసుములు చెల్లించనక్కర్లేదని, ఫిర్యాదు చేయుటకు వకీలు, అడ్వకేట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని అన్నారు. ఫిర్యాదుదారుల నుంచి మరింత వివరాలు తెలుసుకున్నటకు అవసరమైన యెడల ఫోరం సభ్యులు తమ వద్దకే వచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫోరం సభ్యులు నలంద రామకృష్ణ, లఖావత్ కిషన్, మర్రిపల్లి రాజాగౌడ్, Jagtial ఎస్సీ సలియా నాయక్, ఏడీఈ జవహర్లాల్ నాయక్, ఏఈలు, విద్యుత్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిలబడితే నాకు గాలి వస్తుంది. నిలబడితే నాకు గాలి వస్తుంది. మీరు ఏ పేపర్? టీవీ ఛానలా? ఏంటిది V6, V6 అట్లా ఉంటే అదేనా? నమస్కారాలు. ఈరోజు ఇక్కడ Jagtial సబ్ డివిజన్ లోపల, అంటే Jagtial సబ్ డివిజన్ టౌన్ లోపల మరి ఈ కన్జ్యూమర్ ఫోరం మరి మీటింగ్ ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. మీటింగ్ అనే దానికంటే ఇది లోకల్ కోర్టు అంటాం. ఈ కోర్టు ఎస్పెషల్లీ ఫర్ కన్జ్యూమర్స్కి, అంటే రైతాంగానికే కానీ, కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్న కన్జ్యూమర్సే కానీ, ఇండస్ట్రీస్కే కానీ, తర్వాత ఏజెల్ రైతాంగానికే కానీ, మిగతా మనకున్న అన్ని ఆల్ కేటగిరీస్ ఉన్న కన్జ్యూమర్స్ అందరికీ కూడా మరి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మరి నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా సిబ్బంది కూడా ఈరోజు కార్యక్రమానికి మరి ఈ సబ్ డివిజన్ కింద దాదాపుగా Jagtial 1 town, Jagtial town 2, Jagtial town 3, ఈ టౌన్లో 3 టౌన్లే కాకుండా చెల్గల్ సెక్షన్ ఒకటి కవర్ అవుతుంది దీంట్లో. అదే రకంగా పొలాస సెక్షన్ కూడా కవర్ అవుతుంది. అంటే మొత్తము 5 సెక్షన్లకు సంబంధించిన కన్జ్యూమర్స్, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఆల్ కన్జ్యూమర్స్ ఈ 5 సబ్ డివిజన్లు, 5 సెక్షన్లకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా మరి ఈరోజు వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే, అది కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సమస్యలు ఉంటే వాటిని మా దృష్టికి తీసుకొస్తే అది ఏ రీజన్స్ అయినా వల్ల కానీ, స్టాఫ్ అయినా, సిబ్బంది అయినా కానీ, ఏ అయినా, ఏడి అయినా, డి అయినా, చివరికి ఎస్సీ అయినా కానీ ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయలేకపోతే కన్సూమర్ ఫోరంకి అప్రోచ్ కావాల్సి వస్తుంది. ఆ కన్సూమర్ ఫోరము వాటిని క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో మరి విచారించి వాటి మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కన్సూమర్ ఇచ్చిన పిటిషను యాక్చువల్గా 99% అది యాక్చువల్ పర్ఫెక్ట్గా ఉందా, కరెక్ట్ ఉందా లేదా అన్నది చూసి, ఒకవేళ కరెక్ట్గా ఉంటే మరి దాన్ని డిపార్ట్మెంట్ సైడ్గా మరి మన విద్యుత్ సిబ్బంది మరి ఎందుకు చేయలేకపోయింది, చేయకపోతే దానికి కారణాలు ఏంటి, కారణాలు ఒకవేళ కరెక్ట్గా లేకుండా వీళ్ళు డిలే చేస్తే మాత్రం ఆ సిబ్బంది మీద మనం తగిన చర్యలు, పెనాల్టీసు, యాక్షన్స్ ప్రపోజ్ చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి సిబ్బంది ఏంటంటే తగిన రీతిలో, అంటే as per the citizen chart ప్రకారంగా, అంటే సిటిజన్ చార్ట్ అంటే మన ఏంటంటే ఫలానా పని ఫలానా కాలంలో ఫలానా కాల వ్యవధి లోపల చేసే కార్యక్రమాన్ని సిటిజన్ చార్ట్ అంటారు. కాబట్టి ఫలానా కార్యక్రమం ఒక సర్వీస్ ఇవ్వాలి, ఒక మీటర్ రిలీజ్ చేయాలి, కన్సూమర్ అప్లై చేసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఇవ్వాలి, ఎన్ని రోజుల కనెక్షన్ ఇవ్వాలి, ఎన్ని రోజుల వాడికి మనం కరెంట్ సప్లై ఇవ్వగలుగుతాం అనేది ఒక నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారంగా చేస్తున్నారా లేదా అనేది కన్సూమర్ ఫోరము వెరిఫై చేస్తుంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ మీటర్. అదే రకంగా ట్రాన్స్ఫార్మరే కానీ, లైన్స్ లూజ్ లైన్స్ ఉంటే వాటి రెక్టిఫికేషనే కానీ, మిడిల్ పోల్ వేయడమే కానీ, ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అయితే దాని ప్లేస్లో అదనంగా ఇంకో ట్రాన్స్ఫార్మర్ పెట్టడమే కానీ, డీడీలు కడతారు, రైతాంగం డీడీలు కడతారు, ఇంకో ట్రాన్స్ఫార్మర్ చేయాల్సి వస్తుంది. అది నిర్ణీత సమయంలో ఆ తగిన సమయంలో మనం చేసి ఇవ్వాలి. ఇవ్వలేని పక్షంలో మనకు సిబ్బందిని మేము అడిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాకుండా సిబ్బంది అందరూ కూడా కన్సూమర్స్కి, రైతాంగానికి, కమర్షియల్ యాక్టివిటీస్, తర్వాత నార్మల్ కన్సూమర్స్ అందరికీ, డొమెస్టిక్ వాళ్ళందరికీ కూడా మనం 24 అవర్స్ సప్లై ఇవ్వాలి. ఎక్కడ లేని సర్వీసు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వీళ్ళకు దక్కిన ఒక మంచి అవకాశం ఏంటంటే అందరికి కూడా 24 గంటలు వీళ్ళ సర్వీస్, ఎలక్ట్రిసిటీ వాళ్ళ సర్వీస్ ఇచ్చేసి కన్సూమర్స్ని సాటిస్ఫై చేసుకునే భాగ్యం కలిగింది. కాబట్టి ఆ సమయాన్ని మనం వృధా చేయకుండా మనం ఎల్లవెల్లా కన్సూమర్స్కి మనం 100% సర్వీస్ అందించేసేసి వాళ్ళ అభివృద్ధికి మనం తోడ్పడాలి.